ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఉషశ్రీ సంస్కృతి సత్కారం కార్యక్రమంలో ఈనాటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి, ముఖ్య అతిథి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస రంగారాయ శర్మ గారికి, ఈనాటి సత్కారాన్ని స్వీకరిస్తున్న అభినవ లవకుశులకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి నలుగురు సోదరీమణులు, వారి కుటుంబ సభ్యులు, వీరందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. నేను అనుకోని అతిథి, అక్కడ కూర్చోవలసిన దాన్ని ఇక్కడికి పిలిచారు. ఇది ఒక బాధ్యతగా స్వీకరించి నేను రావడం జరిగింది, ఒక కర్తవ్యంగా స్వీకరించి రావడం జరిగింది అంతే. ఎందుకంటే మేము నలుగురం కాదు ఐదుగురం, మీరు మాకు పెద్దక్కయ్య అంటూ ఉంటారు, అందువల్ల ఆ బాధ్యతగా నేను రావడం అంతే. అంతకన్నా ఇవాటికి అంతకన్నా నాకు అధికారం లేదు. కానీ ఒక విషయం మాత్రం తప్పనిసరిగా చెప్పాలండి. సాధారణంగా మనకు లోకంలో ఒక అభిప్రాయం ఉంటుంది, అబ్బాయిలు ఉండాలి అమ్మాయిలు కాదు అని. అబ్బాయిలు ఉంటే కూడా ఇంత బాగా చేసేవారు అవునో కాదో తెలియదు. నలుగురు ఆడపిల్లలు జమాజట్టిల్లాగా వారి కుటుంబ సభ్యులతో సహా, ఎందుకు చెప్తున్నానంటే ఇది మన సంప్రదాయం. పాండురంగ మహాత్మ్యంలో నిగమశర్మ అక్క అని ఒక కథ ఉంటుంది. ఆవిడికి పేరు లేదు, వాడికి మాత్రం నిగమశర్మ. ఆవిడ లోకంలో అందరికీ అక్కే. వాడు కొద్దిగా దారి తప్పినప్పుడు ఆవిడ పుట్టింటికి వస్తుంది. కొద్దిగా ఏమిటండి, బాగానే తప్పాడు. లోకంలో అట్లాంటి వాళ్ళందరికీ అక్కగా ఉండాలని ఆవిడకి పేరు పెట్టలేదనమాట. ఎలా వచ్చిందంటే భర్తని పిల్లల్ని తీసుకొచ్చింది అది. ఇది మన సనాతన ధర్మం, ఇది మన సంప్రదాయం. ఆడపిల్లని ఇచ్చేటప్పుడు ఏదైనా దానం చేస్తూ ఉంటే ఇదన్న మమ అని చెప్పిస్తారు, ఇక నుంచి ఇది నాది కాదు అని. ఆడపిల్లని ఇచ్చేటప్పుడు ఇదన్న మమ అనరు, నీకు ఇస్తున్నాను అని చెప్పారు కానీ మా అమ్మాయి కాదు అనలా.
ఆవిడ దుహిత. రెండు కుటుంబాలకి రెండు వంశాలని ఉద్ధరించవలసినటువంటిది కనుక ఆ బాధ్యతని, ఆ సంప్రదాయాన్ని, సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆడపిల్లల యొక్క కర్తవ్యం ఏదైతే ఉందో దాన్ని ఈ నలుగురు ఆడపిల్లలు గాయత్రి, పద్మావతి, వైజయంతి గార్లు అనాలి, అందరు కలిపి చెప్తాను, కళ్యాణి గార్లు, వారి యొక్క భర్తలు, కుటుంబ సభ్యులు నిర్వర్తిస్తున్నారు. దీనిని మనం మొట్టమొదట అభినందించవలసినటువంటి విషయం. ఎంతమందికి వాళ్ళ కొడుకులు ఉండి కూడా ఇలా చేస్తున్నారో ఆలోచించండి. అది ఇది మొదటి విషయం. అయితే ఉషశ్రీ గారు అనంగానే మిగిలిన రచనలన్నీ పక్కకు వెళ్ళినా ఆయనకి సమాజం మీద ఉన్న ప్రేమతో పెళ్ళాడే బొమ్మ అని పెళ్లి చేసుకోబోయే ఆడపిల్ల కోసం రాసినటువంటి ఒక లేఖా రూపంలో ఉన్నటువంటి చిన్న పుస్తకం ఉంటుంది, అద్భుతమైనటువంటిది. వీలైతే ఇక్కడ వయసు వాళ్ళు లేరు కానీ మీరు మీ మనవళ్ళకి మనవరాళ్ళకి అందించండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయ్యే ఉంటాయని నా అనుమానం. కనుక ఇవ్వవలసింది మనవరాళ్ళకి అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఏ విధంగా పెళ్ళయిన తర్వాత ఉండాలి అని చక్కగా చెప్పేటటువంటి మాటలు. ఆ విధంగా సమాజ స్పృహతో చేసిన రచనలు వారికి ఎందుకో తీసుకురావాల్సినంత పేరు తీసుకురాలి. కానీ వారికి ప్రా ప్రాముఖ్యం వచ్చింది ఎక్కడంటే ధర్మ సందేహాలు చెప్పేటప్పుడు అది ఏ కార్యక్రమంలో చెప్పారు? కార్మికుల కార్యక్రమం. కార్మికుల కార్యక్రమంలో చెప్తూ ఉంటే మేము స్కూల్లో చదువుకునే రోజుల్లో తొందర తొందరగా వచ్చేసేవాళ్ళు. ఆఖరి పీరియడ్ అవగానే పరుగు పరుగు పరుగున ఇంటికి వచ్చి వినేసి మళ్ళీ మధ్యాహ్నం క్లాస్కి వెళ్ళడానికి. అంత త్వరగా స్కూల్ పిల్లలం వినేవాళ్ళం. కొన్ని పరిశ్రమల్లో వాళ్ళ టైమింగ్స్ మార్చుకున్నారు కార్మికులు. మా లంచ్ బ్రేక్ మార్చండి, సరిగ్గా ఈ ధర్మ సందేహాలు వచ్చే సమయానికి మాకు లంచ్ బ్రేక్ ఇవ్వండి అని తింటూ వినేవారు. ఆ విధంగా రామాయణాన్ని ప్రచారం చేశారు. తర్వాత భాగవతం కూడా సాగింది. వెంటనే సందేహం వస్తుంది, ఎందుకు అంటే రామాయణం మళ్ళీ చెప్పాలా, భాగవతం మళ్ళీ చెప్పాలా? చెప్పాలండి. ఎందుకంటే సంస్కృతంలో రాశారు రామాయణం. ఎంతమంది సంస్కృతం చదివారు? చదవల. చదివితే ఎంతమందికి అర్థమవుతుంది? నిజం చెప్పాలంటే తెలుగు వాళ్ళందరికీ అర్థమవుతుంది. తెలుగులో నూటికి తొంభై శాతం తెలుగు పదాలు ఉన్నాయి కనుక తెలుగు వస్తే అర్థమవుతుంది.
తెలుగు వచ్చినటువంటి తెలుగు వాళ్ళందరికీ వాల్మీకి రామాయణం బాగా అర్థమవుతుంది, సంస్కృతంలో ఉన్నది. కానీ సమస్య తెలుగు వస్తే అన్న దగ్గరే ఆగిపోతుంది. అయితే అందుకని ఎప్పటికప్పుడు ఎప్పుడో జరిగిపోయిన కథ మాకెందుకు అనేటటువంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పాలి. భాగవతం సంస్కృతంలో వ్యాసుడు రాస్తే ఆయన ఎందుకు రాశాడు? వేదాల్లో ఉన్నది అర్థం చేసుకోలేరని పురాణాలు రాస్తే, ఆ వ్యాస భాగవతాన్ని పోతన గారు పద్యాల్లో రాస్తే దానికి ఎన్ని వచనాలు వచ్చాయి, ఎన్ని గ్రంథాలు మళ్ళీ వ్యాఖ్యానాలు వచ్చాయి. ఇప్పుడు ఇందాకే చెప్పారు కదా, బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారు కూడా దాన్ని చదివారు అని. తప్పనిసరిగా అందుబాటులోకి కావాలంటే ఎన్నో గ్రంథాలు చదవటానికన్నా క్లుప్తంగా ఎప్పటికప్పుడు ఎవరికి ఎంత కావాలో అంత అందించాల్సినటువంటి అవసరం ఉంది. బలంగా ఎక్సర్సైజులు చేసేటటువంటి పహిల్వానికి అమ్మ పెట్టే ఆహారమును చిన్నపిల్లవాడికి పెట్టే ఆహారానికి తేడా ఉంటుంది కదండి. గోరుముద్దల్లాగా పెట్టాలి, ఎవరికి ఎప్పుడు ఎట్లా కావాలో అట్లా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అందులోనూ రామాయణం రాయని తెలుగు వాళ్ళు లేరండి. కలం పుచ్చుకున్న గళం విప్పిన రామ కథ చెప్పవలసినదే నన్నయ్య నుండి ఈనాటి దాకా. ఆఖరికి విజాతీయ విధర్మీయ సంప్రదాయాలని ప్రచారం చేసుకోదలుచుకున్న వాళ్ళు కూడా రామాయణాన్ని ఆధారం చేసుకున్నారు. కొన్ని చెప్పమంటారా? జైన రామాయణాలు, బౌద్ధ రామాయణాలు, వాటి సంగతి అటు ఉంచితే కమ్యూనిస్ట్ రామాయణం కూడా ఉంది, రామాయణ విషవృక్షం అన్న పేరుతో. అంటే కమ్యూనిజం ప్రచారం చేసుకోవాలన్నా రామాయణం తప్ప గతిర్నాస్తి గతిర్నాస్తి గతిర్నాస్తి. అటువంటిది పిల్లలకి రామకథ తెలియకపోతే ఎట్లాగండి? తెలియాలి కదా. పొలం పని చేసుకుంటూ కార్మికులుగా ఉన్న వాళ్ళకి రామాయణం కట్టే కొట్టే తెచ్చే అని చెప్పి లేనిపోని అబద్ధాలన్నీ చెప్పిన వాటికన్నా సత్యం సులభమైన మాటల్లో చెప్తే బాగుంటుంది కదా అని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో వారి వారు నూటికి నూట పది పాళ్ళు విజయాన్ని సాధించారని చెప్పాలి. నేను ఇంతకుముందు చెప్పా, మళ్ళీ కూడా చెప్తున్నా. నేను గుంటూరులో పనిచేసే రోజుల్లో కాలేజీకి వారోత్సవాలు జరిగేవి, సాంస్కృతిక వారోత్సవాలు. ఎవరిని గెస్ట్గా పిలుద్దామంటే అందరూ సినిమా తారల పేర్లు చెప్పారు, నేను వీరి పేరు చెప్పాను. ఏడు రోజులు ఏడుగురు వచ్చారు.
సినిమా తారలు వచ్చిన రోజు కన్నా ఉషశ్రీ గారు వచ్చిన రోజున అసలు అక్కడ ఉన్నటువంటి జన తొక్కిడి ఇంత అంత కాదు, అంతమంది వచ్చారు. ఎందుకంటే ఆ గళానికే ఒక విశిష్టత ఉంది. ఆ గళంలో ఉన్న విశిష్టతకి ఆయన భాష తోడ్పడింది. ఆయన భావాలు సూటిగా గుచ్చుకునేటట్టుగా చెప్పడంలో ఉన్న ప్రత్యేకతకి ఆ గొంతు సహకరించింది. చెబితే సూటిగా సర్జికల్ స్ట్రైకే, మామూలుగా ఏముండదు, అలా గుచ్చుకోవాల్సిందే. మామూలుగా లాలించి బతిమాలి చెప్పినట్టు ఉండదు. ఎంత కావాలో అంత, ఎక్కడ తగలాలో అక్కడ, ఏ విధంగా చెప్తే గుండెలకు హత్తుకుంటుందో అట్లా చెప్పడం వారి యొక్క ప్రత్యేకత. ఆ రోజుల్లో మిట్ట మధ్యాహ్నం రిక్షాలు దొరికేవి కాదు విజయవాడలో. ఎందుకో తెలుసా? అందరూ రేడియో వినేవాళ్ళు, రిక్షా వాళ్ళు కూడా. ఇది నిజంగా ఒక మహానుభావుడు ఒక గ్రంథం మీద, సంప్రదాయం మీద గౌరవం, భక్తి, శ్రద్ధ ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సింది. పండితులు ఎలాగో పుస్తకాలు చదువుకుంటారు. రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నట్టు ఎక్కడుంది జ్ఞానం అని ఆయన చాలా ప్రశ్నలు అడుగుతాడు. అందులో ఒకటి అడుగుతాడు, in the yellow pages of the, అంటే ఎవరు తీయక పచ్చబడిపోయిన కాగితాల్లో ఉందా, పండితుల ఇళ్లలో షెల్ఫుల్లో, అందమైన షెల్ఫుల్లో ఉన్న పచ్చబడిన కాగితాల్లో ఉందా అంటే వెంటనే నాలెడ్జ్ అంటే నో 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 అని. అక్కడ ఉండదు, జనుల నాల్కల మీద ఉంటుంది. ఎవరి నాల్క నుండి వచ్చినటువంటి మాట అందరి చెవుల దాకా వెళుతుందో అక్కడ ఉంటుంది. ఆ విధంగా అందరి దగ్గరికి వెళ్ళడానికి వీలైంది. తెలుగు వాళ్ళ అదృష్టం ఏమిటంటే వారెక్కడో కూర్చుని నాలుగు ప్రవచనాలు చెప్పడం కాక ఆకాశవాణి ద్వారా ఎక్కువ మంది దాకా వెళ్ళేటటువంటి అదృష్టం తెలుగు వాళ్ళది. అది కాదు, ఎక్కడున్నా చెప్పేవారు. ఏమీ అక్కర్లేనటువంటి వ్యక్తి, రామాయణం చదువుకున్నటువంటి వారికి, రాముణ్ణి నమ్ముకున్నటువంటి వారికి ధర్మం మీద ఉన్నటువంటి ప్రీతి ఇతర విషయాల మీద ఉండదు. సింహాసనమైనా ఒకటే, అరణ్యవాసమైనా ఒకటే, సన్మానం చేసినా ఒకటే, నువ్వు చెప్పింది ఏమి బాగుండలేదయ్యా అంటే అలాగా అని చెప్పి వచ్చేయగలిగినటువంటి, నీకు నచ్చలేదు నీ సంస్కారం అంతే అని వచ్చి చెప్పగలిగినటువంటి స్థిత ప్రజ్ఞత వస్తుంది. అది రాకపోయినటువంటి వాళ్ళు రామాయణం చెప్పలేరు, ఒకవేళ చెప్పినా విన్నా ప్రయోజనం లేదు. అటువంటి ఉషశ్రీ గారి గురించి అనుకోకుండా నాలుగు మాటలు మాట్లాడేటటువంటి అవకాశం నాకు ఇవాళ కల్పించినందుకు ఈ ఉషశ్రీ సంస్కృతి సత్కార సభ నిర్వాహకులకి, ముఖ్యంగా వైజయంతి గారికి, వారి సోదరీమణులకి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.